జవహర్ నగర్లోని శివాజీనగర్ ఏరియాలో గల మార్టిన్ ఇంగ్లీష్ స్కూల్లో స్కూల్ ప్రిన్సిపాల్ డాక్టర్ గీతారమణి గారి ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీ జరిగింది. ఈ పోటీల్లో స్కూల్లో చదువుతున్న పిల్లలు, తల్లులు పాల్గొని అందమైన ముగ్గులు వేశారు. ఈ సందర్భంగా డాక్టర్ గీతారమణి గారు మాట్లాడుతూ, సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఏటా ముగ్గుల పోటీలు, కోలాటం, డాన్సులు ప్రదర్శనలు ఇచ్చి మన సాంప్రదాయాలను కాపాడాలని పిలుపునిచ్చారు. ముగ్గుల పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో క్రాంతి కళా బృందం, వెంకటాచారి స్కూల్ పిల్లల తల్లిదండ్రులు, బస్తీ వాసులు పాల్గొన్నారు.
Dandiya dance competitions for the parents and outsiders too on this great occasion of Makara Sankranti. So, I request our judges, Srimati Pushpalata Garu and Padma Garu. The first prize has been judged by our parents, Srimati Pushpalata Garu and Lata Garu. The first prize goes to our parents. This is the first prize. Give them a big hand.
Mike రాదు, మైక్ రాదు ఇక. ఫస్ట్ ఫస్ట్ అంటున్నది.
Srimati Lata Garu, the Rangoli has put by on behalf of Lata Garu, Padma Garu has put the Rangoli. Thank you. Second prize goes to Lata Garu and Padma Garu. Second prize. Third.
Jawahar నగర్లోని శివాజీనగర్ ఏరియాలో గల మార్టిన్ ఇంగ్లీష్ స్కూల్లో స్కూల్ ప్రిన్సిపాల్ డాక్టర్ గీతారమణి గారి ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీ జరిగింది. ఈ పోటీల్లో స్కూల్లో చదువుతున్న పిల్లలు, తల్లులు పాల్గొని అందమైన ముగ్గులు వేశారు. ఈ సందర్భంగా డాక్టర్ గీతారమణి గారు మాట్లాడుతూ, సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఏటా ముగ్గుల పోటీలు, కోలాటం, డాన్సులు ప్రదర్శనలు ఇచ్చి మన సాంప్రదాయాలను కాపాడాలని పిలుపునిచ్చారు. ముగ్గుల పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో క్రాంతి కళా బృందం, వెంకటాచారి స్కూల్ పిల్లల తల్లిదండ్రులు, బస్తీ వాసులు పాల్గొన్నారు.
Dandiya dance competitions for the parents and outsiders too on this great occasion of Makara Sankranti. So, I request our judges, Srimati Pushpalata Garu and Padma Garu.
The first prize has been judged by our parents, Srimati Lata Garu and Lata Garu. The first prize goes to our parents. This is the first prize. Give them a big hand.
Mike రాదు, మైక్ రాదు ఇక. ఫస్ట్ ఫస్ట్ అంటున్నది.
Srimati Lata Garu, the Rangoli has put by, on behalf of Lata Garu, Padma Garu has put the Rangoli. Thank you. Second prize goes to Lata Garu and Padma Garu. Second prize. Sir.